వరంగల్ జిల్లా నర్సంపేట అంతర్గత ప్రధాన రహదారులు గుంతలమయంగా మారాయి. ఏళ్లుగా రహదారులకు కనీస మరమ్మతులు చేయకపోవడంతో అధ్వానంగా దర్శనమిస్తున్నాయి. నర్సంపేట నుంచి పాకాల మీదుగా వెళ్లే రహదారి అడుగుకో గుంతతో ప్రమాదాలకు నిలయంగా మారింది. ఈ మార్గంలో ప్రయాణించాలంటే ప్రయాణికులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణించాల్సిందే.
వరంగల్ జిల్లా నర్సంపేట అంతర్గత రోడ్లలో ప్రయాణం నరకప్రాయంగా మారింది. ప్రధాన రహదారులు గుంతలమయం కావడంతో ప్రయాణికులు నానా ఇబ్బందులు పడుతున్నారు. నర్సంపేట నుంచి ప్రసిద్ధ పర్యాటక ప్రాంతం పాకాల వెళ్లాలంటే గుంతల రోడ్డులో గంటల సమయం పడుతుంది. మహబూబాబాద్, కొత్తగూడ, పాల్వంచ, భద్రాచలం వెళ్లే ప్రయాణికులకు ఇదే దగ్గరి మార్గం కావడంతో ఈ రహదారి గుండానే నిత్యం ప్రయాణాలు సాగిస్తుంటారు. ముఖ్యంగా నర్సంపేట నుంచి పాకాల వరకు సుమారు పది కిలోమీటర్ల మేర ప్రధాన రహదారి ఏళ్లుగా గుంతలమయమై ఉండడంతో వందల గ్రామాల ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదు. వర్షం పడిందంటే చాలు గుంతల్లో నీరు నిలిచి ఎక్కడ ఎంత పెద్ద గొయ్యి ఉందో తెలియక ప్రమాదాలకు గురవుతున్నారు. ఈ రహదారి వెంట గిరిజన, ఆదివాసీ గ్రామాలు అధికంగా ఉంటాయి. తండాల్లో ఎవరైనా అనారోగ్యం బారిన పడితే ఇక అంతే సంగతులు. గుంతల మార్గంలో సమయానికి ఆస్పత్రులకు చేరుకోలేని పరిస్థితి. ఈ రహదారిపై ప్రయాణించాలంటే నడుం నొప్పి, ఇతరాత్ర అనారోగ్య సమస్యలు వస్తున్నాయని వాహన చోదకులు వాపోతున్నారు. అంతేకాకుండా టైర్లు దెబ్బతినడం, వాహనాలు తరచూ మరమ్మతులకు గురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక తండాల్లో పండించే పంటలను నర్సంపేట మార్కెట్కు తరలించడానికి రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఇంత అధ్వానంగా ఉన్న రహదారి వంక ఎవ్వరూ కన్నెత్తి చూడటం లేదని స్థానికులు వాపోతున్నారు.
మరీ అధ్వానంగా తయారైందండి ఈ రోడ్డు. ఎట్లా అంటే బీభత్సమైన కచ్చ రోడ్డు. అసలు ఇలాంటి రోడ్డు ఎటు ఏరియాకి పోయినా కూడా ఇలాంటి రోడ్డు అవుపడదు. ఈ రోడ్డు ఎట్లా అంటే పర్యాటక కేంద్రం పాకాల దగ్గరలో ఉంది. అసలు ఈ రోడ్డును చూస్తే ఎవరైనా మరీ దారుణం అంటే దారుణమైన పరిస్థితి. ఎవరైనా పేషెంట్లను కానీ ఎవరైనా తీసుకు వెళ్ళాలన్నా కూడా మరి చాలా ఇబ్బందిగా ఇబ్బందికరంగా ఉంది ఈ రోడ్డు. చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, రోజు రోజు యాక్సిడెంట్లు అవుతున్నాయి. పర్యాటక ప్రాంతం కూడా ఉంది పాకాల సరస్సు. పర్యాటకులు కూడా చూడడానికి చాలా మంది వస్తున్నారు తరలి. కానీ ఈ రోడ్డు అధ్వానంగా ఉండడం వల్ల చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది. అట్లీస్ట్ మీరు ఈ రోడ్డును క్లియర్ చేయాల్సిందిగా కోరుచున్నాము.
మొత్తం గుంతలే ఉన్నాయి, పట్టించుకునే నాదవులు లేరు. పాకాల వరకు చాలా టూరిస్టుగా చాలా మంది జనాలు పోతా ఉంటారు, వస్తూ ఉంటారు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, చాలా యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. నైటు తెలియని వాళ్ళు వచ్చేసి ఆడ ఏముంటుందో తెలియకుండా ఆ గుంతల్లో పడి చేతులు కాళ్ళు ఇరుగుతున్నాయి. అయితే ఇంకా దారుణం, నీళ్లు గుంతలలో ఉండి నీళ్లు అసలు ఎక్కడ గుంతున్నదో తెలియని పరిస్థితి ఉన్నది. కంకర పోతాలు, ఆ కంకర మీద జారి ఇంకా బండ్లు ఇంకా యాక్సిడెంట్లు అవుతున్నాయి.
పాకాల భద్ర నర్సంపేట నుంచి పాకాల పోయే రోడ్డు. ఈ రోడ్డు ఇలాంటి దుస్థితిలో ఉండడం ద్వారా వచ్చే టూరిస్టులకి ఇబ్బంది అవుతుంది. గుంతలు అనేటివి చాలా ప్రమాదకరంగా మారినాయి. వీటిని తొందరగా కుదిరినంత తొందరగా అధికారులు పూర్తి చేసి అభివృద్ధికి దోహదపడుతుంది అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ప్రమాదం జరిగిన అంబులెన్స్ రావడానికి కూడా ఇక్కడ చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇలా కాకుండా కొంచెం నీట్గా హైవే లాగా వెడల్పు చేసేసి నీట్గా కొత్త రోడ్లు వేస్తే వచ్చే టూరిస్టులకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రమాదాలు అన్నిటిని కూడా నిర్మూలించడం జరుగుతుంది.
ఈ రహదారిని మరింత వెడల్పు చేస్తే పాకాల పర్యాటక ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని స్థానికులు చెబుతున్నారు.